చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 26వ రోజు మన యొక్క వాక్యాంశముగా ఫర్గివ్నెస్, క్షమాపణ అనే అంశాన్ని మనం తీసుకుందాం. ముందుగా యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు నేర్పినటువంటి ప్రార్థనను మనం వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9 నుండి 12 వరకు, Matthew chapter 6 verse 9 to 12. కాబట్టి మీరు ఎలాగో ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. ఏమంటే ఇక్కడ వాక్యంలో స్పష్టంగా రాయబడింది, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణాలను క్షమించండి. And forgive us our debts as we also have forgiven our debtors. మన జీవితంలో ఒక్కోసారి మనం చేసినటువంటి తప్పులను బట్టి, పొరపాట్లను బట్టి, పాపములను బట్టి మనం పశ్చాత్తాపడతాం. ప్రార్థన ద్వారా వాటన్నిటినీ దేవునికి తెలియజేస్తాం. మన దేవుడు వాటన్నిటినీ క్షమించాలని మనం ఆశపడతాం. దానికంటే ముందు మనం గుర్తుపెట్టుకోవాలి, మన యొక్క తప్పులను, మన యొక్క పాపములను, మన యొక్క అపరాధాలను మన దేవుడు క్షమించాలి అని అంటే ముందుగా మనం క్షమించడం నేర్చుకోవాలండి. అవును, ఒక్కోసారి మన జీవితంలో కొంతమంది తెలుసో తెలియకో మన పట్ల తప్పుగా ప్రవర్తించవచ్చు, మనకు అపకారం చేసే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఆ తరువాత వారు ఆ తప్పును తెలుసుకుని పశ్చాత్తాపడినప్పుడు వారిని మనం క్షమించలేకపోతే, వారి పట్ల ఇంకా కోపంతో, అసూయతో, ద్వేషంతో మనం ప్రవర్తించినట్లయితే దేవుని ప్రేమను ఏ రకంగా మనం వారి పట్ల చూపగలుగుతామండి? దేవుని ప్రేమ కలిగి మనం ఏ రకంగా మనం జీవించగలుగుతాం? మనం వాక్యం స్పష్టంగా రాయబడింది, మీ రుణస్థులను మీరు క్షమిస్తేనే దేవుడు మీ రుణాలను క్షమిస్తాడు అని. మరి కొంతమందికి సందేహం రావచ్చు, ఏమండి ఎన్నిసార్లు నేను క్షమించాలి? ఒకసారా, రెండు సార్ల, మూడు సార్ల అని అంటే, ఆనాడు బైబిల్ గ్రంథంలో పేతురు గారికి కూడా అదే సందేహం వచ్చిందండి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏమన్నారో మన వాక్యంలో చూద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 21 and 22 verses అండి.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన యెడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? 7 మార్లు మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్లు మట్టుకే కాదు, 77 మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను. మరి పేతురు అడుగుతున్నాడు, ప్రభువా, నా సహోదరుడు నా పట్ల తప్పు చేసినట్లయితే నేను ఎన్నిసార్లు క్షమించాలి? 7 సార్లు అంటే 7 సార్లు కాదు పేతురు, 77 సార్లు నువ్వు వారిని క్షమించాలి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు ఆయన చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మన జీవితంలో మనము మన పొరుగు వారిని, ఇతరులను మనం క్షమించగలుగుతున్నామా? క్షమించగలిగే మనస్సు కలిగి మనం జీవించగలుగుతున్నామా? మనం మరొక అదే అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్పారండి. The parable of the unforgiving servant. ఈ వాక్యము మత్తయి సువార్త 18వ అధ్యాయము 23 నుంచి 35 వరకు ఈ యొక్క ఉపమానం రాయబడింది. దీన్ని మనం సింపుల్గా చూస్తే, ఒక యజమానుడికి చాలా మంది దాసులు ఉన్నారు. ఆ యజమానుడు మరి ఆ లెక్క అంతటిని చూసినప్పుడు ఒక దాసుడు అతని దగ్గర నుంచి, ఆ యజమానుడి దగ్గర నుంచి 3,60,00,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. దాన్ని చెల్లించలేకపోతున్నాడు. అప్పుడు ఆ యజమానుడు ఆ దాసుని యొక్క భార్యను, బిడ్డలను, తనకు కలిగిన అంతటినీ కూడా అమ్మి నువ్వు నా అప్పు తీర్చాలి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆ దాసుడు యజమానుడి దగ్గరకు వచ్చి సాగిలపడి ఆయన నమస్కరించి, అయ్యా, నా ఎడల కొంచెం ఓర్చుకోండి, నా ఎడల దయ చూపించండి అని ప్రార్థిస్తాడు, ప్రాధేయపడతాడు. ఎప్పుడైతే దాసుడు ఈ విధంగా ప్రాధేయపడతాడో ఆ యజమానుడికి ఆ దాసుడి పట్ల ఆ యొక్క కనికరం కలుగుతుంది. నీ అప్పంతటిని నేను క్షమిస్తున్నాను, వెళ్ళిపో అని చెప్తాడు. ఎవరైతే అప్పు తీసుకున్నాడో ఈ దాసునికి మరొక దాసునికి ఇతను అప్పిస్తాడు. ఎంత అంటే 100 దేనారాలు, అంటే 50 రూపీస్ అండి. ఏ దాసుడైతే యజమాని చేత క్షమించబడ్డాడో ఆ దాసుడు తను ఎవరికైతే అప్పు ఇచ్చాడో 50 రూపాయలు, దాన్ని తిరిగి ఇమ్మని చెప్పి బలవంతం చేస్తాడు. గొంతు పట్టుకుని మరీ ఆ వ్యక్తిని అవమానపరుస్తాడు. ఆ కడపటి కాసు నువ్వు చెల్లించవలసిందే అని చెప్పి అతని చెరసాలలో కూడా వేస్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆ యజమానుడు, అయ్యా, నీ పట్ల ఇంత ఇంత అమౌంట్ని నేను క్షమించాను కదా, నీ ఆ సహచరి, నీ కొలీగ్ అయినటువంటి ఆ దాసుని 50 రూపాయలు నువ్వు క్షమించలేకపోయావు అని చెప్పి కడపటి కాసు చెల్లించే వరకు ఇతన్ని బాధపరచు వానికి అప్పగించను అని దేవుని వాక్యంలో రాయబడింది. ఏమండి, ఈరోజు మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు కొంతమంది తెలుసో తెలియకో మన పట్ల వారు తప్పుగా ప్రవర్తించవచ్చు. ఆ తర్వాత ఆ తప్పును తెలుసుకుని వారు మారచ్చు. వారిని మనం క్షమించకుండా వారిని నాశనం చేయడం కోసం మరలా మనం ప్రయత్నం చేయడం, వారిని పడగొట్టడం కోసం మనం అవకాశం కోసం ఎదురు చూడటం అనేది చాలా తప్పండి. అలాంటి హృదయము, అలాంటి ఆలోచన ఎవరికైనా ఉన్నట్లయితే వారు దేవుని యొద్ద నుండి ఎన్నటికీ వారు క్షమాపణ పొందుకోలేరు. కాబట్టి మన జీవితంలో మనమైతే అలా ఉండక దేవుడు మనల్ని క్షమిస్తున్న కొలది మనం ఇతరులను క్షమిద్దాం, ఇతరులను ప్రేమించడం మనం నేర్చుకుందాం. ఇక్కడ ఆ యొక్క వాక్యం మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త 18వ అధ్యాయము 34 మరియు 35 వచనాల్లో, Matthew chapter 18 verse 34 and 35. అందుచేత వారి యజమానుడు కోపపడి తనకు అచ్చి ఉన్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వారిని అప్పగించెను. మీలో ప్రతి వాడు తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపనెడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. ఏమండి, ఇక్కడ వాక్యంలో స్పష్టంగా రాయబడింది, ఎవరినైతే మనం క్షమించగలుగుతామో మరి ఆ యొక్క క్షమాపణను బట్టి మనల్ని కూడా దేవుడు క్షమిస్తాడు అని. కాబట్టి మన జీవితంలో మన పొరుగు వారిని, ఇతరులను క్షమించడం మనం నేర్చుకుందాం, ప్రేమించడం మనం నేర్చుకుందాం, దేవుని ప్రేమను మనం వెల్లడిపరుద్దాం, దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.